Hi friends, hi hi. ఈ రోజు మనం హైదరాబాద్లో బ్యాటరీలు డిస్పోజల్ చేసే ఒక ఫ్యాక్టరీ వద్ద ఉన్నాం. ఈ రోజు మనం వాడేసిన బ్యాటరీలు వాటిని ఏం చేస్తారో, వాటిని ఏ విధంగా డిస్పోజల్ చేస్తారో ఈ రోజు ఈ వీడియో మీకు అందరికీ వీడియో ద్వారా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పూర్తిగా చూడండి. అలాగే నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదే ఆ ఫ్యాక్టరీ.
ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం అయితే హైదరాబాదు కాటేదాన్లో పాత బ్యాటరీలు డిస్పోజల్ చేసే ఒక ఫ్యాక్టరీ వద్ద అయితే ఉన్నాం. మనం అయితే ఇక్కడ అయితే అన్లోడింగ్ అయితే రావడం జరిగింది. పాత బ్యాటరీలు అయితే వైజాగ్ నుంచి తీసుకుని అయితే రావడం జరిగింది ఇక్కడికి ఈ ఫ్యాక్టరీ వద్దకి. నిన్న సాయంత్రం 6 గంటలకైతే వైజాగ్లో బయలుదేరడం జరిగింది. అలాగే ఈ రోజు ఉదయం 9 గంటలకైతే మనకి కాటేదాన్ రావడం జరిగింది. సుమారు 15 గంటలు అయితే మన జర్నీ అయితే అవడం జరిగింది అనమాట. ప్రస్తుతం అయితే మన బండి అయితే అన్లోడింగ్ అవుతుంది ఈ విధంగా చూడొచ్చు. అయితే ఇక్కడ ఈ పాత బ్యాటరీల నుండి old battery నుండి పగలగొట్టి ఇందులో ఉన్న మెటీరియల్ తోటి అయితే సిల్వర్ సీసాన్ని అయితే బయటకు తీయడం జరుగుతుంది. ఇప్పుడు చూద్దాం ఇక్కడ ఏ విధంగా సీసాన్ని తీస్తారన్న విషయం అయితేనే. ముందుగా అయితే బ్యాటరీని అయితే ఈ విధంగా పగలగొట్టడం జరుగుతుంది. పైన క్యాప్లన్నింటిని కూడా ఈ విధంగా క్యాప్లను పగలగొట్టి అయితే ఇందులో లోపల ఉన్న మెటీరియల్ని అయితే బయటకు అయితే తీయడం జరుగుతుంది అనమాట. చూడొచ్చు, ఈ విధంగా ఈ బ్యాటరీలో ఉన్న మెటీరియల్ అంతా కూడా బయటకు తీయడం జరుగుతుంది. పైన క్యాప్లు పగలగొట్టి ఈ విధంగా పగలగొట్టిన మెటీరియల్ అన్నింటిని కూడా లోపల ఇవన్నీ డివైడ్ చేస్తారనమాట. ఇందులో పేపర్స్, అలాగే సిల్వర్ ప్లేట్లు, అలాగే ఇందులో ఉన్న మెసల్ లాంటి ప్లేట్లు ఇవన్నీ కూడా వీటికైతే డివైడింగ్ అయితే చేయడం జరుగుతుంది. battery సైజుని బట్టి ప్రతి బ్యాటరీలో కూడా ఈ విధంగా సిల్వర్ ప్లేట్లు అయితే ఉండడం జరుగుతుంది. అలాగే ఈ సిల్వర్ ప్లేట్లు అన్నింటిని కూడా డివైడింగ్ చేసి వీటిని ఫైరింగ్ చేసి ఫైనల్లీ ఫైరింగ్ ద్వారా సిల్వర్ ప్లేట్ నుంచి సిల్వర్ అంతా లిక్విడ్ కింద అయితే తీయడం జరుగుతుంది ఇక్కడ ఈ విధంగా ఫైరింగ్ తోటి. అలాగే ఫైరింగ్ పూర్తయిన తర్వాత ఈ ఫైరింగ్లో కాలిన వేస్ట్ మట్టిని మెటీరియల్ అయితే ఈ విధంగా అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే తొలగించిన తర్వాత ఇక్కడ ఐరన్ ఈ అచ్చులు ఉన్నాయి చూసారు కదా, ఈ అచ్చులు ఈ ఐరన్ అచ్చుల్లో లోపల ఉన్న సీసాన్ని సిల్వర్ సీసాన్ని తీసుకొచ్చి లిక్విడ్ని ఇందులో పోత అయితే పోవడం జరుగుతుంది. ఇప్పుడు చూద్దాం ఇది ఏ విధంగా పోత పోస్తారనే విషయం అయితేనే. అలాగే ఫైరింగ్ పూర్తయిన తర్వాత ఈ విధంగా మీదనున్న వేస్ట్ లాంటి డస్ట్ అంతా కూడా తొలగించి ఈ విధంగా దాని తర్వాత మళ్ళీ వాటర్తో చల్లార్చి దీని కింద ఉన్న సీసాన్ని అయితే తీసి ఇక్కడ ఉన్న అచ్చులోనైతే పోత అయితే పోయడం జరుగుతుంది. ఇది బ్యాటరీలకి సంబంధించిన వేస్ట్ లాంటి మట్టి అన్నమాట. అలాగే ఇది కూడా దీన్ని కూడా ఉపయోగిస్తారంట, ఉపయోగపడుతుందంట. కానీ దేనికి ఉపయోగపడుతుందన్న విషయం అయితే నాకు తెలీదు. కానీ వీటిని అయితే బస్తాలు కట్టి స్టోరేజ్ అయితే చేయడం జరుగుతుంది ఈ విధంగా.
అలాగే వేస్ట్ మట్టి అంతా తొలగించిన తర్వాత ఈ విధంగా అయితే వాటర్తో అయితే వీటిని మళ్ళీ చల్లార్చడం అయితే జరుగుతుంది. పైన డస్ట్ అంతా తొలగించిన తర్వాత కింద లోపలైతే ఈ విధంగా అయితే లిక్విడ్ అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు ఈ లిక్విడ్ని తీసుకొని ఇప్పుడున్న ఇక్కడ ఉన్న అచ్చులోనైతే ఇది పోత పోయడం అయితే జరుగుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే ఆ లిక్విడ్ని తీసుకొని ఈ అచ్చులు అయితే ఈ విధంగా అయితే పోత అయితే పోయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా అలాగే ఈ అచ్చుల్లో పైన పేరుకున్న వేస్ట్ని కూడా ఈ విధంగా తొలగించడం అయితే జరుగుతుంది అనమాట. ఈ విధంగా పాత battery నుండి తీసిన మెటీరియల్తో ఫైరింగ్లో కరిగించి ఇలా సీసంలా తీసి దీన్ని ఈ విధంగా అయితే పోత కింద పోయడం జరుగుతుంది అనమాట. ఈ అచ్చులో పోసిన ఈ లిక్విడ్ సుమారు కొద్ది నిమిషాల్లోనే అయితే టైట్ అయిపోవడం జరుగుతుంది. అలాగే 10-15 నిమిషాలు అయిన తర్వాత వీటిని తొలగించి మళ్ళీ వేరేగా అయితే అచ్చులు పోయడం అయితే జరుగుతుంది అనమాట. చూడొచ్చు, ఈ విధంగా వేసిన అచ్చులు తొలగించి మళ్ళీ సెకండ్ టైం కూడా ఈ విధంగా వేయడం జరుగుతుంది అనమాట. ఒక్కొక్కటి సుమారు 10 కిలోల పైనే వస్తుంది. అలాగే దేనికి ఉపయోగపడతాయో తెలియదు కానీ ఈ అచ్చులను అయితే ఫారిన్ కంట్రీస్కి అయితే ఎక్స్పోర్ట్ చేస్తారనే విషయం అయితే ఇక్కడ అయితే చెప్పడం జరుగుతుంది. ఉన్న లిక్విడ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రాసెస్ అయితే మళ్ళీ జరుగుతుంది. ఈ విధంగా అయితే పాత battery నుంచి అయితే ఈ విధంగా సీసాన్ని అయితే తీయడం జరుగుతుంది అనమాట. ఇక మిగిలిన ఎంటీ ఖాళీ డొక్కులని డబ్బాలను అయితే ఈ విధంగా ఒక మిషన్లో వేసి వీటిని క్లీనింగ్ అయితే చేయడం జరుగుతుంది. కింద వాటర్ ఉన్న హౌస్లో ఈ విధంగా రోలర్లు వేసి battery ఎంటీ battery డొక్కులన్నీ కూడా ఈ విధంగా అయితే రోలింగ్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే ఒక 10-15 నిమిషాలు అయితే ఈ విధంగా అయితే ఈ రోలింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఆ రోల్ అయిన తర్వాత వాటిని మళ్ళీ ఈ విధంగా ఇందులో ఉన్న ప్లాస్టిక్ పేపర్లో అలాగే ప్లాస్టిక్ డొక్కులు వీటిని మళ్ళీ సపరేట్గా అయితే డివైడింగ్గా చేయడం జరుగుతుంది అనమాట. అయితే ఈ battery సంబంధించింది ఏ విధమైన పేపర్ కానీ డొక్కు కానీ ఏది మట్టి కానీ ప్రతిదీ కూడా వేస్ట్ పోకుండా అన్నీ కూడా ఉపయోగపడడం అయితే జరుగుతుంది అనమాట. చూడొచ్చు, ఈ విధంగా battery డబ్బాలన్నీ కూడా డొక్కులన్నీ ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే అవడం జరుగుతుంది. చూడొచ్చు. అయితే ఈ క్లీనింగ్ అయిన డబ్బాలన్నిటి కూడా కలర్ విధంగా కలర్ వైజ్గా అయితే అంటే ఏ కలర్కి ఆ కలర్కి అయితే డివైడింగ్ అయితే జరుగుతుంది. సపరేట్ సపరేట్గా అయితే ఏ కలర్ సంబంధించిన డబ్బాలు ఆ కలర్గా అయితే డివైడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇవి battery లోపల సెల్స్ మధ్యలో ఉండే ప్లాస్టిక్ మెస్సల్ లాంటి ప్లేట్లు అనమాట. అలాగే వీటిని కూడా క్లీనింగ్ చేసి ఈ విధంగా అయితే ప్యాకింగ్ అయితే చేయడం జరుగుతుంది సపరేట్గాన. ఇక ఈ క్లీన్ అయిన ఖాళీ డొక్కులు డబ్బాలను కూడా ఈ విధంగా మిషన్ ద్వారా అయితే వీటన్నిటిని కూడా సిప్స్ లాగా అయితే తయారు చేయడం జరుగుతుంది. చూడొచ్చు, ఈ విధంగా మిషన్లో వేసి డబ్బాలన్నింటిని కూడా వీటిని సిప్స్లో అయితే తయారు చేయడం జరుగుతుంది. ఈ విధంగా మిషన్ ద్వారా మీకు వచ్చిన సిప్స్ అన్నింటిని కూడా ఏ కలర్ ఆ కలర్ వైజ్గా వీటిని మళ్ళీ బస్తాల్లో అయితే ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. అలాగే వీటితో మళ్ళీ వేరేగా మెటీరియల్ అయితే తయారు చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మొత్తం ఇది ఈరోజు battery నుండి సీసం ఎలా తయారు చేస్తారు, అలాగే battery పాత బ్యాటరీలు ఏం చేస్తారు అనే విషయం గురించి అయితే మీకు అయితే వీడియో చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్,
చూసారు కదా, ఈ పోయిన బ్యాటరీని ఈ విధంగా పాటు పాటల కింద విడదీసి వీటిని మళ్ళీ రీప్లేస్ చేస్తారు. అలాగే ఫ్రెండ్స్, ఈ పోయిన బ్యాటరీలు ఏం చేస్తారనే విషయాన్ని మీ అందరికీ ఈ వీడియో ద్వారా చేసి చూపించడం ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బై బాయ్.